మరోవైపు ఒక్కసారి అర్చన, మనం ఒకసారి మూవ్ అవుదాం. అటు మాజీ మంత్రి మల్లారెడ్డి, అదేవిధంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే కూతురు, మాజీ ఎమ్మెల్యే సాయన్న కూతురు ఎవరైతే ఉన్నారో నివేదిత ముఖ్యమంత్రిని brs పార్టీ అధినేత కేసీఆర్ని కలిసి రావడం జరిగింది. ఆమె రావడం జరిగింది. ఒకసారి ఆమెను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
ఓకే రాజు.
మేడం, సార్కి రిక్వెస్ట్ చేశారా? ప్రెస్ మీట్ పెట్టి అడిగారు కదా మీరు, రిక్వెస్ట్ చెప్పారా?
మాట్లాడారు సార్. మీరు మొన్న నిన్న అది డికే శివకుమార్తో భేటీ అయిన వార్తలు వచ్చాయి.
సార్, కవిత అరెస్ట్ పైన మల్లారెడ్డి గారు మీరేం మాట్లాడలేదు ఇప్పటి వరకు, ఏంటి సార్?
చాలా బాధాకరము.
అంటే ఏంటి, 7 రోజులు కస్టడీలో తీసుకున్నారు,
బీజేపీ దౌర్జన్య.
సార్ ప్లీజ్ ఉండండి సార్, ప్లీజ్. ఏంటి 7 రోజులు కస్టడీలో తీసుకున్నారు మల్లారెడ్డి గారు? సో కవిత అరెస్టు బాధాకరం అంటూ ఒక మాటతోటి కొట్టిపారేసినటువంటి మాజీ మంత్రి మల్లారెడ్డి మాట్లాడడానికి నిరాకరించినటువంటి విషయాన్ని అయితే మనకు కనపడతా ఉంది అర్చన. అంటే ఇక నివేదిత కూడా ఆల్రెడీ మీడియాతో మాట్లాడింది, కేసీఆర్ని కలిశారు కాబట్టి కేసీఆర్ ఏం చెప్పారు అనేది ఆమె మాటలను తెలుసుకునే ప్రయత్నం చేసినా ఆమె స్పందించలేదు. అవన్నీ తర్వాత మాట్లాడతామని చెప్పేసి మర్రి రాజశేఖర రెడ్డి అదేవిధంగా మల్లారెడ్డితో కలిసి ఆమె ఇక్కడికి వచ్చినటువంటి.
అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు లోపలే ఉన్నారా రాజు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.